ఈ మధ్యాహ్న వేళలో చేరి వచ్చిన మీ అందరికీ మా రక్షకుడును మహోన్నతుడైన యేసయ్య నామంలో వందనాలు తెలియజేస్తున్నాను. మరి నిజంగా ఈ మధ్యాహ్న వేళలో మరి మన ప్రియులు రవీంద్ర బాబు అంకుల్ గారి యొక్క మరి భూస్థాపన కార్యక్రమం జరిగించడానికి మనం అందరికి వచ్చాం. వాస్తవానికి ఇది చాలా దుఃఖంతో కూడుకున్నది, చాలా వేదనతో బాధతో కూడుకున్నది. మన వారు అంటే మనతో ఉన్నవారు మనల్ని విడిచి వెళ్ళిపోతూ ఉంటే దాని బాధ, ఆ వేదన అది చాలా గొప్పదండి. నిజం కొన్నిసార్లు మనం భరించలేం, ఆ వేదన కొన్నిసార్లు మనం తట్టుకోలేం. వారు మనతో ఉన్నంతకాలం ఆ ఆనందం వేరు, వారు మనం వదిలి వెళ్ళిపోతున్నప్పుడు ఆ బాధ, ఆ వేదన నిజంగా మనం కొన్నిసార్లు భరించలేనిది. కానీ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ప్రసంగి గ్రంథంలో పన్నెండవ అధ్యాయంలో ఒక మాట రాయబడిందండి. ఏడో వచనాన్ని చదువుతున్నాను. మన్నైనది వెనుకల వలలే మరలా భూమికి చేరును, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు మరలా చేరును. ఇక్కడ రెండు విషయాలను దేవుని యొక్క వాక్యం ప్రస్తావిస్తూ ఉంది. మన్నైనది వెనుకటి వలనే మరలా ఎక్కడ చేరాలి? అది మరలా భూమికి చేరును. ఆత్మ దేవుడు అనుగ్రహించిన చోటు కనుక అది మరలా అనే పదం రెండుసార్లు కనపడుతుంది. అంటే శరీరం ఏమవుతా ఉంది? భూమిని చేరాలి, ఆత్మ దేవుని సన్నిధికి చేరాలి. ఇటువంటి కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు మనకు గుర్తొచ్చేది ఎలా ఏంటంటే, మనిషి చనిపోయాడు, భూమిని వదిలిపెట్టి వెళ్ళిపోయాడు, ఇక ఆయన బతికి మరలా రాడు కనుక ఈ కార్యక్రమం వైపే మన యొక్క దృష్టి ఉంటుంది. కానీ ఆయన ఆత్మ ఎక్కడికి వెళ్ళిందో మనకి తెలీదు. మన దృష్టి అంతా ఈ కార్యక్రమం ఎలా జరిగించాలని అనుకుంటాం. కానీ వాక్యం సెలవిస్తున్న మాట ఏంటంటే, ఈ శరీరం ఏదో విధంగా ఎక్కడికి వెళ్తుంది? ఖచ్చితంగా మంటికే చేరాలి. కానీ ఆత్మ అనేది చాలా విలువైనదండి. అది ఎక్కడ చేరిద్ది అంటున్నాడు? అది మంటికి చేరదు. అది ఎక్కడ చేరాలి? దేవుని యొక్క సన్నిధికి చేరాలి. దేవుని యొక్క రాజ్యానికి అది చేరాలి. దేవుని యొక్క మరి స్థానానికి అది చేరాలి. ఎక్కడి నుంచి అయితే వచ్చిందో అక్కడికి అది వెళ్ళాలి. కనుక బైబిల్ సెలవిస్తున్న మాట ఏంటంటే, ప్రతి మనుష్యుడు కూడా ఎక్కడి నుంచి వచ్చాడు రాయబడింది? మంటి నుంచే వచ్చాడు. దేవుడు నరుణ్ణి ఎక్కడ చేశాడంట? మంటి నుంచి నరుణ్ణి దేవుడు తయారు చేసి వాని యొక్క నాసికారంధ్రంలో జీవవాయువు ఊదగా వాడు ఏమయ్యాడంట? నరుడు ఆయన. కానీ ఈ లోకంలో జరుగుతుంది ఏంటంటే, దేవుడు ఆశించింది చాలా చోట్ల మనకి కనపడతల్లా. దేవుడు ఆశించింది ఏంటంటే, నరుడు చనిపోయిన తర్వాత, మానవుడు చనిపోయిన తర్వాత ఆత్మ ఎక్కడికి వెళ్ళాలి? దేవుని రాజ్యానికి వెళ్ళాలి. కానీ ఒకసారి మనం పరిశీలన చేసి చూసినట్లయితే నేటి దినాల్లో ఒకసారి మనం ఆలోచిద్దాం, నిజంగా దేవుని సన్నిధికి చేరుతున్న ఆత్మలన్నీ దేవుని రాజ్యానికి చేరుతున్న ఆత్మలు ఎన్ని? మనిషికి చనిపోయిన తర్వాత ఒకే ఒక రెండు చోట్లు ఉన్నాయండి. ఒకటి ఏంటంట? ఒకటి పరలోకం, రెండోది నరకం. మనిషి దీని గురించి ఆలోచించట్లేదు, దాని గురించి అవగాహన కూడా మనిషికి లేదండి. మరి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ఎందరైతే ప్రభు యేసుక్రీస్తుని తమ సొంత రక్షకుడుగా అంగీకరించారో వారందరూ కూడా ఆయన పిల్లలని పిలువబడుతున్నారు. వారు ఎక్కడికి వెళ్తారంట? దేవుని రాజ్యానికి వెళ్తారని దేవుని యొక్క వాక్యము సెలవిస్తా ఉంది. ఇదే ప్రసంగి గ్రంథము ఏడో అధ్యాయం ఒకటో వచనం మాట్లాడుతున్న మాట, సుగంధ తైలము కంటే మంచి పేరును, ఒకని జన్మదినము కంటే మరణ దినమే మేలు. ఒక మనిషి విలువ ఎప్పుడు తెలిసిద్ది? మనిషి బతుకున్నప్పుడు ఆ విలువ ఎవరికి తెలియదండి. ఆ మనిషి మన మధ్యలో తిరుగుతున్నప్పుడు ఆ మనిషి కష్టాల్లో ఉన్నాడా, బాధల్లో ఉన్నాడా, వేదనలో ఉన్నాడా, ఇబ్బందుల్లో ఉన్నాడా, సంతోషంగా ఉన్నాడా ఎవరికి కూడా తెలియదు. కానీ ఆ మనిషి చనిపోయినప్పుడు ఆ మనిషి ఇంకా మన దగ్గరికి రాడు, ఇక ఆ మనిషి లేడు అన్నప్పుడు ఆ మనిషి విలువ మనకి అర్థమైద్ది. అందుకే అంటాడు బైబిల్లో, అందుకే కాబోలు ఈ మాట రాశాడు. ఎందుకు రాశాడు? ఒక మనిషి జన్మదినము కంటే మరణ దినమే మేలు. ఎందుకంటే నిజముగా ఈరోజు మనం అందరం ఇక్కడ చేరామంటే అర్థం ఏంటి? అంకుల్ గారి మీద మనకున్న ప్రేమ, ఆయన పైన ఉన్న మనకున్న ఆప్యాయత. ఎంతో దూరం నుంచి మనం ప్రయాణం చేసి ఇక్కడికి వచ్చాం, ఎంతో ప్రయాసపడి మనం ఇక్కడికి వచ్చాం, ఎన్నో పనులు మానుకొని ఇక్కడికి వచ్చాం. నిజంగా మనమందరం ఇక్కడ రావడం బట్టి మనం అర్థం చేసుకోవచ్చు వారి మన ప్రేమను వారు ఎంత పొందుకున్నారో, వారి ఉన్న వారి పట్ల మనకున్న విలువేంటో కూడా మనకి అర్థమవుతోంది. ఆ కిందకు వచ్చేసరికి అదే ప్రసంగి గ్రంథం ఏడో అధ్యాయం అంటాడు, కార్య ఆరంభము కంటే కార్యాంతము మేలు. మనం ఎలా ప్రారంభించామనేది కాదండి, మన జీవితము ఎలా ముగించబడిందో కూడా మనకి చాలా ప్రాముఖ్యమైంది. ఈరోజు చాలామంది జీవితాలు చాలా ఆనందంగా ప్రారంభమైంది, చాలా సంతోషముగా ప్రారంభమైనవి. కానీ ముగి ముగింపుకు వచ్చేసరికి ఆ ముగింపు ఎలా ఉంటుందో మనం ఒకసారి ఆలోచించాలి. మరణం అనేది మరణానికి తారతమ్యాలు లేవండి. గొప్పవారు, ధనికులు, పేదవారు ఇలా ఏ తేడా లేదు. మరణం ఎవరినైనా పలకరించుద్ది. మరణం ఎప్పుడైనా ఎవరినైనా పలకరించదు. ఎప్పుడైనా పలకరిస్తే ఖచ్చితంగా ఈ భూమిని వదిలిపెట్టి వెళ్ళవలసిన వారమే. కానీ వెళ్ళే ముందు ఒక విషయం ఆలోచించాలి, ఎక్కడికి వెళ్తున్నాం అనేది. కనుక ప్రభుని యొక్క బైబిల్ సెలవిస్తున్న మాట, వాక్యం సెలవిస్తున్న మాట, ఎందరైతే ఆయన అంగీకరించారో వారు ఎక్కడికి వెళ్తారని రాయబడుతుంది? దేవుని యొక్క నిత్య రాజ్యానికి. పరలోకంలో వాళ్ళకి ఏముందంట? స్థానం ఉంది. కనుక ఈ లోకంలో మనం బ్రతికుండగానే నిజ రక్షకుడు ఎవరో మనం తెలుసుకొని, మన పాపాలు ఒప్పుకొని మన జీవితాన్ని ఏం చేద్దాం? దేవునికి సమర్పిద్దాం. మరి రవీంద్ర బాబు అంకుల్ గారు కూడా సంఘములో వారు ఎంతో యాక్టివ్గా ఉంటూ దేవుని యొక్క పరిచర్యలో కూడా వారు ఎంతగానో సహకారంగా ఉంటూ నిజరక్షకుడైన నిజదేవుడైన ప్రభు యేసుక్రీస్తు వారు నమ్ముకున్నారు. ఈరోజు ఇంతమంది సేవకులు ఇక్కడ ఉన్నాము అంటే కారణం అదేనండి. ఈ కార్యక్రమము జరిగించడానికి మేము వచ్చిన రావడానికి గల కారణం కూడా అదే. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మన్నైనది ఎక్కడికి వెళ్తుంది? మరలా మంటికి చేరిద్ది. ఆత్మ దేవుడు అనుగ్రహించాడు కనుక అది ఆయన దగ్గరికే చేరాలి. ఆశిస్తున్నాం, నమ్ముతున్నాం, ఖచ్చితంగా దేవుని సన్నిధికే వారి ఆత్మ చేరిందని. దేవుని రాజ్యములో సంతోషం ఉంటుందండి. దేవుని రాజ్యంలో అంటే పరలోక రాజ్యములో ఏడుపులు ఉండవంట. మనం ఇక్కడ బాధపడుతున్నాం, మనం ఏడుస్తున్నాం, మనం దుఃఖపడుతున్నాం. కానీ పరలోక రాజ్యంలో ఏం లేదంట, ఆ కన్నీరు ఉండదు, ఆ దుఃఖం ఉండదు, ఆ ఏడుపు ఉండదు. చాలా సంతోషం ఉంటుందంట అండి పరలోకంలో. కానీ అదే నరకం గురించి రాయబడే మాట, అక్కడ ఎప్పుడు కూడా ఏడుపు ఉంటుందంట, ఏడుపు ఉంటుంది, పొళ్ళుకొనుట, మరి చాలా భయంకరమైన స్థితి నరకంలో ఉంటుంది. ఆ నరకం నుంచి తప్పించిన వాడే ప్రభువైన యేసుక్రీస్తు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితము ఏ మనుషులు నశించిపోకూడదని, ఏ ఆత్మ నశించిపోకూడదని, ప్రతి ఒక్కరు కూడా దేవుని యొక్క రాజ్యానికి చేరాలని దేవాది దేవుడైన ప్రభువైన యేసుక్రీస్తు వారు భూమి మీదకి వచ్చి మూడున్నర సంవత్సరం ఆయన పరిచర్య చేసి ముప్పై మూడున్నర సంవత్సరం భూమి జీవించి మనుషుల యొక్క పాపాలను ఆయన భుజం మీద వేసుకుని ఆ కలువరి శిలువలో ఆయన ప్రాణత్యాగం చేశాడండి. ఆయన ఆ త్యాగం చేసి నిత్య నరకం నుంచి మనల్ని ఏం చేశాడంటే ఆయన తప్పించాడు. కనుక ఇకనైనను ప్రభు యేసుక్రీస్తు వారిని మనం అంగీకరించి ఆ నిత్య రాజ్యానికి చేరడానికి మనము ప్రయాసపడదాం. ఇట్టి మాటలు దేవుడి వినికిల్లో దీవించి ఆశీర్వదించబడునుగాక. ఆమేన్.